అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎస్పీ గారికి, అలాగే ఇక్కడ ఉన్న పోలీస్ అధికారులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, అలాగే ఇక్కడికి కోవూరు ప్రజలకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి మనము ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్టు పోలీస్ డిపార్ట్మెంట్ కోసం వాళ్ళు అడిగిన తర్వాత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఫౌండేషన్ ద్వారా 3 జీప్లు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. అలాగే సీసీ కెమెరాస్ కూడా మనము మానిటరింగ్ చేసుకోవడానికి సపోర్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరిగినాయి. ఒకటి రెండు అని చెప్పలేం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఎంతో చెడ్డ జరిగింది. అదంతా కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర కూడా చెడు అనే పదానికి తావు లేకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పల్లె, ప్రతి వీధి, ప్రతి గొందె, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క పౌరుడు సురక్షంగా ఉండాలని చెప్పి ప్రతి దగ్గర కూడా ఈ కెమెరాస్ కానీ ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇప్పుడే ఎస్పీ గారు చెప్పడం జరిగింది, మన నెల్లూరు జిల్లాలోనే 5,000 చిల్లర కెమెరాస్ పెట్టారని చెప్పి. దీనివల్ల ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఏదైనా తప్పు జరిగితే మనల్ని వెంటనే పట్టుకుంటారు అనే భయం అనేది ఒకటి ఉన్నప్పుడు తప్పులు చేయరు అని చెప్పే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేను ఎస్పీ గారిని ఈ సభ ముఖంగా కోరుకుంటున్నాను. సార్, ఇంతకు ముందు కూడా మీకు చెప్పున్నాను, కోవూరు నియోజకవర్గంలో ఎంతో మందిని అరాచక శక్తులని పెంచి పోషించింది గత ప్రభుత్వం. దానిని మీరు సమూలంగా నిర్మూలించాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా సాయంత్రం కానీ ఉదయం కానీ స్కూల్స్ దగ్గర కానీ బస్ స్టాండ్స్ దగ్గర కానీ ఎన్నో అల్లరి పనులు జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ లేకుండా మేము ఏ రకంగా అయితే మాటిచ్చామో కోవూరు నియోజకవర్గం అవినీతి రహిత, వివాద రహిత, ప్రశాంత కోవూరు నియోజకవర్గం ప్రజలకు అందిస్తానని మాటిచ్చానో అందుకు మీ సపోర్ట్ నాకు కావాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను సార్. దానికి మీరు మాకు సపోర్ట్ చేయాలని చెప్పి మా కోవూరు ప్రజలందరి తరఫున కూడా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.